ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమి పండుగగా జరుపుకుంటారు. ఈ పర్వదినాన సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మన దేశంలో ప్రముఖ సూర్య దేవాలయాల గురించి తెలుసుకుందాం. రథసప్తమి రెండు వేల ఇరవై ఐదు పంచాంగ ప్రకారం మాఘమాసంలో వచ్చే రథసప్తమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు సూర్య భగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఎందుకంటే ఈ రోజునే సూర్య భగవానుడు జన్మించినట్లు పురాణాల్లో చెప్పబడింది. అందుకే రథసప్తమి రోజున సూర్యనారాయణుడు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇదే రోజున సూర్య భగవానుడు ఏడు గుర్రాలు ఉన్న స్వర్ణ రథంపై ప్రయాణం ప్రారంభిస్తాడని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున రథసప్తమి వచ్చింది. సూర్య భగవానుడికి సంబంధించిన ఏడు గుర్రాలు ఏడు వారాలకు చిహ్నాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సు అని అంటారు. వాటి పేర్లు గాయత్రి, త్రిష్ణు, జగతి, అనుష్ణు, పంక్తి, బృహతి, విష్ణు అనే ఏడు గుర్రాల రథంపై ఆదిత్యుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న ద్వాదశ రాశుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయడానికి సూర్యుడికి దాదాపు ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజు కాదు. సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం ఈ రోజు నుంచే మొదలవుతుంది. ఈ సమయంలో సూర్య భగవాన్ని పూజిస్తే ఆరోగ్యం, ఆదాయం, ఐశ్వర్యం, సంతాన భాగ్యం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా మన దేశంలో ఉన్న ఏడు ప్రముఖ సూర్య భగవానుడి దేవాలయాలు ఎక్కడున్నాయి, వాటి విశిష్టతలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో సూర్యనారాయణ దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో రథసప్తమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి పదమూడు వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఇక్కడ ఇక్కడ కొలువైన సూర్యనారాయణుడు ఉషాచార్యతో కలిసి పూజలు అందుకుంటారు. ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే ఈ దేవాలయంలో సంవత్సరానికి రెండుసార్లు గర్భగుడిలో నేరుగా సూర్యకిరణాలు తాకుతాయి. మన తెలుగు రాష్ట్రాల తరువాత అత్యంత ప్రాముఖ్యమైన సూర్య భగవానుడి దేవాలయం ఒడిశాలోని కోనార్క్లో ఉంది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణుడి కుమారులు సాంబ కట్టించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఇది చంద్రభాగ నది తీరాన ఉంది. ఈ ఆలయాన్ని రథం ఆకారంలో నిర్మించారు. ఈ ఆలయంలో ఇప్పటికీ ఎన్నో తెలియని మిస్టరీలు ఉన్నాయి. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఇక్కడ ఆలయంలో ఉండే రథచక్రాలపై పడే నీడను బట్టి మనం సమయాన్ని తెలుసుకోవచ్చు. తరువాత గుజరాత్ రాష్ట్రంలోని సూర్యనారాయణుడి దేవాలయం కూడా బాగా ప్రసిద్ధి. ఈ దేవాలయం హస్తకళలకు, వాస్తు శిల్పాలకు ఎంతో భిన్నంగా ఉంటుంది. సోలంకి రాజు వంశానికి చెందిన భీమ్దేవ్ రాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. జమ్మూ కాశ్మీర్లోనూ పురాతన దేవాలయం ఉంది. ఈ ఆలయంలో కాశ్మీర్ సమీపంలోని మార్తండ్లో ఉంది. ఈ ఆలయానికి అనంతనాగ్ అనే ప్రాంతం నుంచి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఈ ఆలయాన్ని కర్కోట రాజవంశానికి చెందిన రాజు లలితాదిత్య ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్, ఒడిశా తరువాత ప్రముఖ సూర్య దేవాలయం బీహార్ రాష్ట్రంలో ఉంది. డియో సూర్య దేవాలయంగా పిలిచే ఈ ఆలయంలోనూ అద్భుత ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ ఉండే ఆలయంలో తూర్పు ద్వారం కాకుండా పడమర వైపు తిరిగి ఉంటుంది. ఈ ఆలయం త్రేతాయుగానికి సంబంధించిన ఆలయం అని పెద్దలు చెబుతున్నారు. ఇక్కడ సూర్యనారాయణుడు మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని గ్వాలియర్లోనూ సూర్య దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం కోనార్క్ సూర్య దేవాలయం మాదిరిగానే ఉంటుంది. రథసప్తమి రోజున ఈ ఆలయానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. జార్ఖండ్ రాజధాని రాంచీలోనూ ప్రముఖ సూర్య దేవాలయం ఉంది. ఇది రాంచీ టాటా రోడ్డుకు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఏడు గుర్రాలపై వస్తున్న సూర్యుడిని మనం చూడవచ్చు. రథసప్తమి పండుగను జరుపుకోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. అదేంటో నేను మరొక వీడియోలో చెబుతాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to our channel.